రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
రే రాముగా, ఇక రారా, మళ్ళీ పోదు.
ఏంది జేజీ పిలిచినావు?
ఏం లేదురా, కొంచెం అంగడికి పోయి ఒక ఐదు రూపాయల నష్టం కట్టించుకురా పోరా.
పా, నేను అవును.
పోయొస్తే ఏమవుతుందిరా, ముసల్దాన్ని కాళ్ళు నొప్పులున్నాయి, అంత దూరం నడసలేను, పుణ్యం ఉంటుంది, పోయిరా పోరా నాయన.
ఏంది నీకు కాళ్ళ నొప్పులు ఉన్నాయా? బతుకమ్మ కాడ వద్దంటే గుడతావు, అప్పుడు లేవా కాళ్ళ నొప్పులు? బతుకమ్మ ఆడనీకి కాళ్ళ నొప్పులు రావు కానీ అంగడి పోయి నష్టం తెచ్చుకునీకి కాళ్ళ నొప్పులు వస్తాయా? అమ్మా బాగానే ఉన్నావు, నేను యావో నువ్వే పోయి తెచ్చుకోపో. అమ్మా కాళ్ళ నొప్పులు అంటే కాళ్ళ నొప్పులు, ఎవరి చెవుల పువ్వు పెడుతుందో. ఏమండి మార్కెట్కి పోయి సరుకులు దాపోండి, ఇంట్లో సరుకులు ఏం లేవు.
నాకు ఇప్పుడు అర్జెంటుగా పని ఉంది, నాకు వీలు కాదు, నువ్వే పోయి తెచ్చుకోపో.
నాకు రాత్రి నుంచి జ్వరంగా ఉందని తెలుసు కదా నీకు, మళ్ళీ నన్నే పోమంటావు మార్కెట్కి? నాకిప్పుడు పానం చక్కగా లేదు, నువ్వే పోయి దాపో.
అబ్బా పానం చక్కగా లేదా? మరి బతుకమ్మ ఆడినప్పుడు పానం బాగుందే? ఆడ బతుకమ్మ కాడికి పోయి గంటలు గంటలు బతుకమ్మ ఆడనీక పానం మంచిగుంటుంది, మార్కెట్ పోనీకి పానం మంచిగుండదా? పోయి తెచ్చుకోపో, నాకు పనుంది. పింకీ, మీ అమ్మ బయటికి పోయింది పనుండి, కొన్ని బాసన్లు ఉన్నాయి, వచ్చేలోపు తోము.
ఏంది నేను బాసన్లు తోమాలనా? నాకు రేపు ఎగ్జామ్ ఉంది, నేను చదువుకోవాలి, నాకు టైం లేదు, నేను ఆ తోమను.
ఎందుకు తోమవు? బతుకమ్మ ఆడేటప్పుడు టైం ఉంటుందా నీకు? బాసన్లు తోమనీక మాత్రమే టైం ఉండదా? ఏ బతుకమ్మ ఆడేటప్పుడు ఎగ్జామ్లు గుర్తుకు రాలేనా? ఇప్పుడు గుర్తుకొస్తుందే? మట్సంగా బాసన్లు తోమి చదువుకోపో. ఏందే ఈరోజు పప్పు అస్సలు బాగాలేదు, పప్పు మొత్తం మాడగొట్టినావు.
అదా, వేరే పనిలో పడి పప్పు విషయం మర్చిపోయినానండి, అందుకు పప్పు మాడిపోయింది.
వేరే పని అంటే ఇంకేం పని?
అది బతుకమ్మని చేయడం ఎలా అని సెల్ ఫోన్లో వీడియోలు చూస్తున్నా అండి, అంతలోపే పప్పు మాడిపోయింది.
అనుకున్నా బతుకమ్మ మీద పెట్టే ఇంట్రెస్ట్ కొంచెం వంట పైన పెడితే కూడా బాగుండు. ఏం చేస్తావు, బతుకమ్మ మీద ఉన్న ఇంట్రెస్ట్ ఇంట్లో చేసే పనుల మీద లేదు. ఏమే నీ వంట పని అయిపోయిందా?
హా, అయిపోయిందండి. ఎందుకు?
నీకు చెప్పినా కదా ఆల్రెడీ, రేపు నా ఫ్రెండుది ఫంక్షన్ ఉంది, దాంట్లో డ్యాన్స్ చేయాలి అని. దా డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం.
నాకు డ్యాన్స్ చేయడానికి రాదని మీకు తెలుసు కదండి. అందులో ఆ ఫంక్షన్లో చాలామంది ఉంటారు, నాకు డ్యాన్స్ చేయడానికి రాకపోతే అందరు చూసి నవ్వుతారు.
అదేంది, బతుకమ్మ రోజు బాగానే డ్యాన్స్ చేసినావు కదా, అప్పుడు కూడా చాలామంది ఉన్నారు, అంతమంది ముందర కూడా బాగా డ్యాన్స్ చేసినావు, రేపు చేయడానికి ఏమైంది నీకు? నేను వెయిట్ చేస్తాను, తొందరరా డ్యాన్స్ ప్రాక్టీస్ చేద్దాం.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జస్ట్ ఫన్ కోసం మాత్రమే చేసినాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.